భాయ్యో ఆర్ బెహనో. ఓ, ఇక్కడ బెహన్ ఉన్నది కదా. భాయ్యం ఆర్ మళ్ళీ భాయ్యం, ఇవాళ మీకు అందరికీ ఓ ఫెస్టివల్ ఆఫర్. ఏం లేదు, సింపుల్గా నేను స్టోరీ చెప్తా. ఎవడైతే ఓపిగ్గా వింటాడో ఒక్కడికి తాగినంత మందు ఫ్రీ ఫ్రీ ఫ్రీ.
మందు ఫ్రీయా? ఆగల్సాలే. నేనింటా తమ్మి.
నేనింటా.
నేనింటా. నేనింటా.
ఏయ్ నువ్వు ఆగిపే, నువ్వు ఆగిపే, నువ్వు ఆగిపే. ఏయ్, ఈ ఏరియాలో ఎవడు ఏం చెప్పినా నాకే చెప్పాలి, నేనే వినాలి, లేకుంటే గొంతు కొరుకుతా బిడ్డ. కూసో. అరే బేరా ఇట్రా బే.
సార్.
ఒక ఫుల్ బాటిల్ విస్కీ, 2 soda, ఒక Tandoori kebab, ఒక బేజా ఫ్రై, ఒక గుర్దా కపూరా, ఒక
Sir. Okay sir. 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 Sir.
ఏ
నీకేమన్నా కావాలా తమ్మి?
ఏ ముందు టర్మ్స్ కండిషన్స్ విను, స్టోరీ మొత్తం చెప్తా. చివర్లో ఒక బేతాళుడి క్వశ్చన్ ఉంటుంది, అది కానీ చెప్పకపోతే
ఏ ఈ వేణు పైల్వాన్ తోటి వస్తాను సార్. ఆకాశంలో సుక్కలు నూనె చెప్తా, కోడి ముందా గుడ్డు ముందా అంటే చెప్తా, ఎటువంటి క్వశ్చన్కైనా ఆన్సర్ చెప్తా. నువ్వు దేపో, నువ్వు దేపో.
ఇప్పుడు
తమ్మి చిన్న మాట, నీ స్టోరీలా కత్తులతో సావాసం కసక్ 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 ఫ్యాక్షనా, లేకుంటే అప్పుడో ఇప్పుడో ఎప్పుడో సెంటిమెంటా?
అదేం కాదు, మనది డిఫరెంట్ స్టోరీ
తమ్మి నీ స్టోరీలా కామెడీ ఉంటుందా,
ఫుల్.
ఫైట్లుంటాయా?
అరే మన స్టోరీ స్టార్ట్ అయ్యేదే ఫైట్ తోటి.
అబ్బా,
నీకు మూడిందిరా.
అమ్మో,
వెంకటేష్, వెంకటేష్,
నీ అబ్బ, నువ్వు పిలుస్తుంటే నాకే వినపట్లేదు. అలా కాదురా వెంకటేశ. ఓ పని చేద్దాం, ఇద్దరం కలిసి అరుద్దాం. వెంకటేశ అన్నా, ఒరే ఇక్కడే ఉన్నావా?
ఎందుకు అంత అరపరుస్తున్నావు పిచ్చా నీకు?
బండి రిపేర్ చేసుకొని డబ్బులు అడిగితే దొబ్బేమన్నాడు.
పైగా మమ్మల్ని కొట్టించాడు.
అరే అన్నని చూస్తే అరవింద్ స్వామిలకి సాఫ్ట్ ఉన్నాడు. ఏ అట్లా అన్నాడు, నువ్వే గలత్ తిను.
ఆడిన్నది కరెక్టే.
అదేందన్నా ఇంత పెద్ద బ్యాచ్ మెయింటైన్ చేస్తున్నావు, అంత మంచి కారు, మా పైసలు నీకెందుకన్నా, ఇచ్చేయన్నా ప్లీజ్.
నీవెవరిని పైసలు అడుగుతున్నావు తెలుసా? అసలు నేను ఎవరో తెలుసా? ఈ ఏరియాలో ఎవరినైనా అడుగు, నా పేరు చెప్తారు, నా ఫోన్ నంబర్ చెప్తారు, నా అడ్రస్ చెప్తారు, నేను ఎంత డేంజర్గానే చెప్తారు. మర్యాదగా చెప్తున్నా, చాల్ పైసలు గీసలు ఏం లేవు, దొబ్బాయి.
బాబాయ్ బాబాయ్,
నీకు ఉత్తరాలు ఏం రాలేదురా.
మనకెప్పుడు వచ్చి వచ్చినాయి కానీ ఈ అన్న ఎవరో తెలుసా నీకు?
ఎవడాడు?
వారిని అట్లనే అన్న ఈ ఊళ్ళో వరల్డ్ ఫేమస్. పోనీ ఇంటి అడ్రస్ ఏమన్నా తెలుసా?
తెలీదు.
కనీసం వీడి ఫోన్ నంబర్ ఏమైనా?
మనిషే తెలీదు అంటే ఫోన్ నెంబర్ అంటావేంట్రా?
పోనీ ఈ కొండిగాడి గురించి డీటెయిల్ ఏదైనా ఒక్కటైనా తెలుసా నీకు?
తెలదరా బాబు, నాకు బోల్డు పనులు ఉన్నాయి, నేను పోతా.
పో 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 పో, నీ గురించి ఏం తెలియదంట. పైసలు తీ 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 తీ.
ఏంద్రా అన్నతో మజాకులాడుతున్నావు?
నాటకాలు దొబ్బుతున్నారా పైసలు అడుగుతుంటే నాటకాలు.
అన్న కొట్టిండన్న, గట్టి కొట్టిండు.
అన్న దగ్గర డబ్బులేంట్రా?
అరే రండ్రా, నేను పట్టుకున్నా రండ్రా, కొట్టుండ్రా వీడిని. అరే ఏయండి, పట్టుకున్న కొట్టండ్రా. ఒరే నన్ను కొడతావేంద్రా భయ్? నన్ను కాదురా, మళ్ళా పట్టుకున్నా రండ్రా, కొట్టుండ్రా. అబ్బాయి నన్ను కాదు భయ్, వీడిని. అన్నా ఇక నాతో కాదన్నా, గప్పటికెళ్ళి చూస్తున్నా వీడు కావాలని నన్నే కొడుతున్నా, ఇంకా నాతో కాదన్నా. అన్నా వీడిని గ్యాంగ్లకెళ్ళి తీసేయన్నా.
ఏందిరా మీ తొక్కలో డిస్కషన్?
ఏయ్ ఒక్కరొక్కరు పోతారైంది రాయమన్నా కబడ్డీ ఆడుతున్నారా? గెరాయించుడు.
దా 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 రా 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 రా.
ఏం చూస్తున్నారా? పోయి కొట్టుబే.
ఆడు చర్ర లేకుండా ఎంత కొట్టినా మళ్ళీ లేస్తుండు.
పైసలు పుణ్యాన్ని తీసుకున్నావు బే. అరే అరే పోతారండి, అరే ఆగండి ఆగండి, రే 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 ఆగండి ఆగండి, అరే ఆగండి రే, అరే నన్ను విడిపోతారంట, ఏయ్ ఆగండి రే, నన్ను అరే నన్ను విడిపోతున్నా నా కొడుకులు. కొడితే ఏం తమ్మి, మళ్ళీ కొడితే ఏం తమ్మి?
తోలు తీస్తా బిడ్డ.
నేను ఏమన్నా తమ్మి నిన్ను? నేను ఎవరో తెలుసా అన్న? తెలియదంటే బాయ్, నన్ను లొల్లి దేనికి తమ్మి? పైసలే కదా ఇస్తా, నీ తనుంటే ఒకటి నా తను తమ్మి, పట్టు తీసుకో అన్న, వస్తా.
వెంకీ, బయట తాళి మేము బయటికి వెళ్ళొస్తా.
షూ చిరిగిపోద్ది, నాకు పని ఉంది.
ప్లీజ్ రా, నా అమెరికా గర్ల్ ఫ్రెండ్ ఫేస్బుక్ లో చాటింగ్ వచ్చే టైం అయింది. నేను వెళ్ళి ఆన్లైన్ లో అచ్చుకు పుచ్చుకుని ఆడుకొని వచ్చేస్తా.
నీకు అమెరికా గర్ల్ ఫ్రెండ్ ఫేస్బుక్ మేము నమ్మాలి.
ఆయ్. నమ్మాలిరా, నమ్మాలి. ప్రేమకు కలర్స్ తోను కంట్రీస్ తోను సంబంధం లేదు. మల్లెపూ లాంటి మనసుంటే చాలు.
మల్లె పువ్వో మొగలి పువ్వో, ప్రొఫైల్లో ఈడి ఫోటో బదులు మహేష్ బాబు ఫోటో పెట్టాడు. ఆ పిచ్చి ఈడే మహేష్ బాబు అనుకుని తెగ కమిట్ అయిపోతుంది.
రే మహేష్ బాబు అంత చీప్ అయిపోయాడు నీకు?
అంటే అదే
ఈ విషయం అమ్మాయికి తెలిస్తే నీ పరిస్థితి ఏంట్రా?
ఏముంది, ఈడు వెళ్ళిపోద్ది.
నువ్వు నోరు మీరా. అమ్మాయిలంటే అంతే, వాళ్ళు ఓకే అన్నంత వరకు మనం కుక్క పిల్లల వెయిట్ చేసామనుకో, ఆ తర్వాత మనం ఎన్ని ఎదవేషాలు వేసినా విశాలమైన హృదయంతో క్షమించేస్తారు.
క్షమిస్తారు.
పక్కోడా ఎలా పడింది అన్నది పాయింట్ కాదన్నయ్య, పడిందా లేదా అన్నది పాయింట్.
చూసావా,
నువ్వు బాగా తేడాగున్నావురా.
నేను కాదు, నువ్వు తేడా. చూసావా చుట్టూ ఎన్ని రకాల పీసులు ఉన్నాయో? ఈ పీసుల్లో ఒక్క పీసు కొన్ని లైన్ వేయాలనిపించట్లేదా?
రేయ్, నువ్వే అన్నావు కదరా వీళ్ళు పీసులని. నాకు కావాల్సిన పీస్ కాదురా, అమ్మాయి. అమ్మాయి ఎలా ఉండాలి తెలుసా?
ఎలా?
తను చూడగానే గుండె మెల్టింగ్ పాయింట్ ఆఫ్ ఐస్ అయిపోవాలిరా. గాల్లో రాజ్ సీతారాం పాట వినపడాలి.
ఆకాశంలో ఒక తార నా కోసం వచ్చింది ఈ వేళ. ఆకాశంలో ఒక తార నా కోసం వచ్చింది.
ఒరే, ఫోన్ రింగ్ అవుతుందిరా.
ఓ హలో.
పతితులార, భ్రష్టులార, బాధాసర్ప దష్టులారా, మీ చేతుల్లోని గీతల్ని మీ నుదుటి రాతల్ని మార్చి మింగడానికి మెతుకులేని మీ అతుకుల బతుకుల్లో ఉషస్సులు ఉషోదయాలు వెలిగించడానికి వస్తున్నాయి, వస్తున్నాయి, వస్తున్నాయి. జగన్నాథ రథ చక్రాలు వస్తున్నాయి.
వీడు వంద, వీడు ఒక మిషన్ చక్రం పీల్చి పిప్పి చేస్తున్నాడు.
ఇక మనుషుల్లో నాలుగు రకాలు. మొదటిది టైం ఉండి మనీ లేని వాళ్ళు.
అంటే ఈ టైప్ అన్నమాట.
ఇక రెండో రకం డబ్బుండి టైం లేని వాళ్ళు, సినిమా స్టార్లు,
ఏమోయ్, టైం అవుతుంది, మీ అన్నయ్య చెప్పవే తలుపులు తీయమని.
మీరు మరీను, వాడికి దొరక దొరక కస్టమర్స్ దొరికారు. వాడు బిజినెస్ చేసుకోదేంటి?
మనుషుల్ని ఏపు తినటం కూడా ఒక బిజినెస్ ఏనా?
ఇంకా నాలుగో రకం నేను తయారు చేయబోయే మీలాంటి వాళ్ళు. గంటల కొద్దీ టైము, కోట్ల కొద్దీ డబ్బు పుష్కలంగా ఉంటాయి. దానికి మీరు చేయాల్సిందల్లా ఒక్కటే. అదేంటో మీకు చెప్పమంటారా?
మేము వద్దంటే వదులుతావా చెప్పు.
ముందు మీరు తలా 10,000 కట్టి ఈ స్కీములో జాయిన్ అవ్వండి. అలాగే మరో ముగ్గురిని ఈ స్కీములో జాయిన్ చేయించండి. వాళ్ళు కట్టే డబ్బులో మీకు 10% కమిషన్ వస్తుంది. వాళ్ళు కూడా తలో ముగ్గురిని జాయిన్ చేస్తారు. వాళ్ళందరూ కట్టే డబ్బులో కూడా మీకు 10% కమిషన్ వస్తుంది. అతి కొద్ది కాలంలోనే మీకు తెలియకుండానే వేలు వేల నుంచి లక్షలు, లక్షల నుంచి కోట్లు సంపాదిస్తారు. కార్లు, బంగళాలు కొనుక్కుంటారు.
అర్థమైందా? ఇంకోసారి చెప్పనా?
వద్దు సార్, మొత్తం అర్థమైంది. మమ్మల్ని వదిలేయండి సార్, నాకు జ్వరం వచ్చినట్టుంది.
అలాగే పరిగెత్తుకు వెళ్ళండి, 10,000తో తిరిగి రండి, మీ జీవితాలు మార్చేస్తా.
రైతు బజార్ అంతా ఇంట్లో ఉందిరా.
నీ గూడు చెదిరింది, నీ గుండె పగిలింది, ఓ చిట్టి పావురమా ఎవరు కొట్టారు, ఎవరు కొట్టారు?
ఇటు ఇటు దెబ్బకు ఫీజు కొట్టేసినట్టుంది. నేపాలోడు కూడా మణిరత్నం పాట పాడుతున్నాడు.
అల్లుడు
దొబ్బుతున్నారు రోజు, లోపల చచ్చిపోతున్నారు వాళ్ళు నీ హింస తట్టుకోలేక.
అదేంటి అల్లుడు, బయటోళ్ళు అలాగా రెస్పాండ్ అవ్వట్లేదు. పో నువ్వైనా జాయిన్ అవ్వచ్చు కదా.
ఏం జాయిన్ అయ్యేది? చివరికి నీ దెబ్బ తట్టుకోలేక నా ఫ్రెండ్స్ కూడా రావట్లేదు షెడ్కి. కావాలంటే ఈయన తగులుకో.
ఇదిగో సీను.
రే స్కీము గీము అన్నా అంటే మొహం పగిలిపోతే ఏమనుకున్నామేమో. ఏంట్రా ముగ్గురు, ఆ ముగ్గురు ఇంకో ముగ్గురు జాయిన్ చేయించడం.
అరే
నువ్వేమైనా స్టైల్ అనుకుంటున్నావురా? బూగు జెండ ఎత్తులేవు. పెట్టే రంగు రంగు సొక్కాలు వేసుకుని నువ్వు పెట్టే. ఏంటి మావయ్య ఏదో అడుగుతున్నారు?
ఏం లేదురా, బాగున్నావా అని.
బాగున్నాను మావయ్య.
బాగోగులు బాగా తెలుసుకుంటామాయా నానా.
అరే ఆఫీస్కి ఇప్పటికే లేట్ అయింది, ఈ కరెంట్ బిల్ కాస్త కట్టేరా.
అలాగే నాన్న, బాయ్.
Thanks రా.
ఇదిగో బావా, ఆఫీస్కి లేట్గా వెళ్ళటం ఏంటి? వర్క్ అన్న తర్వాత డెడికేషన్ సిన్సియారిటీ ఉండాలి కదా.
ఆకాశంలో ఒక తార నా కోసం వచ్చింది ఈ వేళ. ఆకాశంలో ఒక తార నా కోసం వచ్చింది ఈ వేళ.
ఏముందిరా పీసు, ఒక్కసారి అలా ముట్టుకొని చచ్చిపోవచ్చు.
తొక్కుతా తొక్కుతా.
తీ, ఇంకో రూపాయి తీ. నో, వద్దు, ఆపకండి మేడం. మీ అసలు వెయిట్ తెలిసే వరకు దిగొద్దు మేడం. అవసరమైతే బిళ్ళమే బిళ్ళ, బిళ్ళమే బిళ్ళ, ఎన్ని రూపాయి బిళ్ళ నేను ఇస్తాను మేడం. అయిపోతే బాబు రూపాయి, అమ్మ రూపాయి, పాప రూపాయి బిళ్ళ.
Sorry sorry.
ఆఫీసుకు రూపాయి ఇస్తాను, నీకేంటి రూపాయి?
అది పీస్ కాదురా అమ్మాయి.
ఆ అమ్మాయి అయినా పీస్ అయినా అంటే మెల్టింగ్ పాయింట్ ఆఫ్ ఐస్. రాసేతారా పాట? నీ టైం బాగుందిరా, వెళ్ళి మాట్లాడు.
అవును వద్దు.
ఏం కదా, వెళ్ళి మాట్లాడ మాట్లాడు మాట్లాడు.
మాట్లాడనా? అది
మనం ఇక్కడే ఉండగా ఎలా మిస్ అయిందబ్బా?
అరే పంటరుగా, నువ్వు ఇక్కడ ఉండగా 1.5 కిలోమీటర్ రేడియస్లో ఒక్క మంచి పని అన్నా జరుగుద్దంట్రా?
అయినా పీస్ని అమ్మాయి నాకేమని చెప్పావా?
కొట్టాను. ఫస్ట్ ఇంప్రెషన్ చెడదొబ్బావు కదరా.
నేను చూసుకుంటా.
నోరు
ఏమంటే ఇక్కడ వేయింగ్ మిషన్ మీద అమ్మాయి ఒక
నీ
సీక్రెట్ జోకర్ రా.
ఛీ, ఒక అమ్మ అబ్బకు పుట్టినట్లు ఎవరు ఇవన్నీ. కనెక్షన్ లేదురా, నేను డ్రాప్.
ఏంటన్నా చిరాగ్గా ఉన్నావు?
చిరాగ్గా కాదు, పరాగ్గా ఉన్నాడు. ఏంటి మ్యాటరు?
ఏం లేదురా, నేను ఒక అమ్మాయిని చూశాను రా. నాకు కావాల్సిన అమ్మాయి ఎలా ఉండాలనుకున్నాను యాజ్ టీజ్ అలాగే ఉందిరా. ఆ అమ్మాయి అందానికి కేర్ ఆఫ్ అడ్రస్, ఆడతనానికి అసలు అడ్రస్ రా.
ఇంతకీ తన ఇంటి అడ్రస్ తీసుకున్నావా?
తీసుకుందాం అనుకున్నా, ఈ లోపు ఆ ఫంటర్గాడు వచ్చి చెడదొబ్బాడు. రోజులు యాజ్ యూజువల్గా గడుస్తున్నాయి. తను మళ్ళీ నాకు కనిపిస్తుందో లేదని ఓ చిన్న టెన్షన్, ఏదో తెలియని కంగారు. కొన్ని రోజుల తర్వాత
ఏమైందన్నా?
మొన్న చెప్పానే అమ్మాయి అని, ఆ అమ్మాయి.
ఇంకా చూస్తావేంటన్నా? వెళ్ళి మాట్లాడే, వెళ్ళి మాట్లాడే అన్నా. మేడం మేడం హోల్డ్
హలో అండి. మేడం, నేను మీ madam, I Venkatesham, that mall Ashoka.
madam madam.
Madam excuse me. God damn it. అదేంట్రా పిలుస్తుంటే పలకుండా వెళ్ళిపోతుంది.
మరీ డెకాయిడ్ గాల్లాగా చూసిందన్నా, ఎందుకు ఆపామని అడగాలి కదా. అయినా ఈ డబ్బున్నోళ్ళకి బలుపు ఎక్కువ అన్నా.
దించుదాం దించుదాంరా.
ఆల్ సిక్స్లు
బాగుందిరా కారు. దాని అనేది
దీంట్లోంచే దిగింది మరి.
బాగుంది.
ఆటోమేటిక్ గేర్ లాగా ఉన్నాయి. ఎంత తిరిగింది ఇది?
రేపంటారు 2010 S class Benz, front mirror ఎంత ఉంటుంది?
ఓ 4-5 వేలు ఉంటుందిరా.
ఏ 4 5?
ఐదు వేసుకో.
ఓకే. రేయ్ పెన్ను పేపర్ చూడు.
నా దగ్గర ఎందుకు ఉంటుందన్నా?
ఏ నువ్వు కాకపోతే ఏదో గొట్టంగా దగ్గర తేరా.
Hello,
Yes,
excuse me, మిమ్మల్నే.
you mean me? One second.
ఈడెవడ LIC agent లాగా ఉన్నాడన్నా.
Yes, oh sure, why not.
paper pen ఉందండి?
Hi,
hi.
తీసుకోండి.
ఇదిగో నా పేపర్ పెన్ను. Thanks అమ్మా.
అమ్మా అమ్మా ఏంటి?
మరి
I'm engineer, software engineer, నిమ్మకాయ లాని, ABCDEF TVS Bajaj Chetak Jawa.
ఇప్పుడు ఎక్కడ పని చేస్తున్నారు సార్?
ఒకప్పుడు చేసేవాడిని, ఇప్పుడు జాబ్లో నుంచి తోసేశారు. కొత్త దానికోసం వెతుక్కుంటున్నా.
అదేంటి 10th pass అయ్యి 3 నెలలు అమీర్పేటలో కోచింగ్ తీసుకుంటే ఏ ఎదవకైనా సాఫ్ట్వేర్ జాబ్ వస్తుందని టాక్. నువ్వేంటి రివర్స్లో చెప్తున్నా?
What are you talking? అసలు సాఫ్ట్వేర్ అంటే తెలుసా నీకు? మౌస్ అంటే తెలుసా నీకు? అసలు ఎంత జీబీ ఉంటే తెలుసా నీకు? దాంట్లో ఎన్ని వైర్లు కలిపితే అసలు
అమ్మో పరిగెత్తాలా?
పరిగెత్తరా.
పరిగెత్తా.
ఆగండి ఆగండి, నేనే పక్కన కొట్టాలనుకుంటున్నాను. ఆగండి.
నాకేం తెలియదు, నాకేం తెలియదు.
సారీ, నా పేరు వెంకటేషు. నా బండి రివర్స్ చేస్తుండగా మీ కారద్దం పగిలింది. నాకు ఫోన్ చేస్తే రిపేర్కి అయ్యే ఖర్చు నేను భరిస్తాను. నా నంబర్ 9885547565.
హలో, నా పేరు అంజలి. సెల్లార్లో పార్క్ చేసిన కార్ నాది. నేను నిన్ను అర్జెంట్గా కలవాలి.
కాన్సెప్ట్ అయితే బాగుందిరా, ఏముందో చూద్దాపా. అబ్బో ఏందిరా ఇది, శకునం బాలే, జాగ్రత్తరా.
ఒరేయ్, ఇది మూడోసారి స్లో మోషన్లో చూడటం, మెడలు నొప్పుడుతున్నాయి, తట్టుకోలేకపోతున్నాం. వెళ్ళి మాట్లాడరాపో.
అది కాదురా, నాకేం అంత ఇంగ్లీష్ రాదు, నువ్వైతే మేనేజ్ చేస్తావు కదా, కొంచెం రారా.
నీకు ఇంగ్లీష్లో కదరా, ఏ భాషలో చెప్పాలో అర్థం కావట్లేదు. ఆ అమ్మాయికి అద్దం బలగొట్టింది నువ్వన్న విషయం తెలిసిపోయింది. ఆమె ఇప్పుడు నిన్ను పిలిచి దేతడిస్తుంది. నీతో పాటు నేను ఉన్నాను అనుకో, నాకు పోచంపు కూడా అవుతుంది. నేను రాను రే.
ఏం కాదులేరా, రారా.
అది కాదు, నన్ను వదిలేరా ప్లీజ్, నేను రాను.
రే రే రారా, నా మాటిని రారా బాబు.
ఒరే నీ చెప్పేది తెప్పించుకోరా రే. లేడీస్తో నేను ఎప్పుడు డైరెక్ట్ మాట్లాడలేదురా, ఫేస్బుక్కే.
మీరేంటి ఇక్కడ?
Not me, not me, total he, not me.
ఏ ఎలా మేడం, అసలు ఏం జరిగిందంటే, సారీ అండి, మా వల్లే మీకు ఎన్నో ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఆ రోజు ఆ వేయింగ్ మిషన్ దగ్గర వీడి నోటి దూల వల్లే మీరు చాలా ఫీల్ అయ్యారు.
Oh, that was so embarrassing.
ఈరోజు నా వల్లే మీ కారు అద్దం పగిలింది. నిజంగా చాలా సారీ అండి.
Please don't be sorry. In fact, I was very happy when you left your number there. You know what? I can bet.
Yeah,
Not even 1 in 100 would be so magnanimous to do such a noble thing. And
actually he not understand speed English. You speak word by word, అప్పుడు he understand. అంతే.
ఏం లేదు, మీరు చాలా గ్రేట్ అని అంటున్నాను.
<chuckles>
గ్లాస్ పగిలితే పగిలింది, మీలాంటి మంచి వ్యక్తి పరిచయం అయ్యారు, అది నాకు చాలు.
ఆ!
I'm really happy.
ఆ అద్దం ఎంత అవుద్దో చెప్తే డబ్బులిచ్చేస్తాను.
ప్లీజ్ మీరు మనీ గురించి మర్చిపోండి.
అయ్యో! అలా కుదరదండి. డబ్బులివ్వడం నా బాధ్యత. చెప్పండి.
నో నో, నేను మీ దగ్గర డబ్బు తీసుకోలేను.
అంజలి గారు మీరు అలా అనకండి. పాపం మీ అద్దం బలగొట్టాను ఎంత కుమిలిపోతున్నాడో తెలుసా? షెడ్డుకి ఏ కారు వచ్చినా ముందు అద్దమే ఫిట్ చేస్తున్నాడు. మీరు డబ్బులు తీసుకోకపోతే వాడు ఆత్మ శాంతించదు. ఒట్టే.
అవును.
ఎంతండి
ఓకే ఓకే, అది జస్ట్ 1 lakh.
బాబా? అంత అయితే నేను పోతా.
ఏయ్! <chuckles> నువ్వేంట్రా 5,000 అని చెప్పావు?
ఇదే ఎక్కువ దుబ్బేద్దామని చూస్తుందిరా. జనరల్గా 3000 కన్నా ఎక్కువ ఉండదు.
తెలియనప్పుడు ఎందుకు వచ్చావు?
Any problem?
అహా! ఏం లేదండి. అంత అమౌంట్ ఒకేసారంటే కష్టం. మీరు పర్మిషన్ ఇస్తే ఇలాగే మళ్ళీ మళ్ళీ కలిసినప్పుడల్లా కొంత అమౌంటు ఇన్‌స్టాల్‌మెంట్‌లో తీర్చేస్తాను. ప్లీజ్.
మళ్ళీ మళ్ళీ కలవడం. ఓకే.
ఇక్కడుంటే ఈ బిల్లు కూడా కట్టమంటదిరా. పదా.
నోరు ముయ్యి ఎదవ. ఓకే అండి. బయలుదేరతాం.
నన్ను ఇక్కడ ఒక ఫ్రెండ్ కలుస్తానంది.
ఓహ్!
You can please go ahead.
Okay అండి.
ఓకే అండి, బాయ్ అండి.
Thanks.
Bye.
భలే తప్పించుకున్నాం.
Venkatesham,
అదిగో బిల్లు కట్టమంటదేమో, నా దగ్గర మాత్రం డబ్బులు.
<chuckles>
రేపు మార్నింగ్ 10:30కి ఆర్ట్ గ్యాలరీ ఆడిటోరియంకి రాగలరా?
10:30.
ప్లీజ్.